Janasena party అధినేత ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి ఇంటా బయట ఇక్కట్లు తప్పేలా లేవు. ఆ పార్టీ ఎమ్మెల్యేలే పవన్ కళ్యాణ్కి ఇప్పుడు చాలా పెద్ద సమస్యగా మారుతున్నారు. ఎమ్మెల్యేల వ్యవహార శైలితో పవన్ కళ్యాణ్ తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోక తప్పని పరిస్థితి వచ్చేసేలా కనిపిస్తుంది. ఇప్పటికే Yalamanchili MLA Sundarapu Vijay Kumar వ్యవహార శైలితో డీసీఎం పూర్తిగా విసిగిపోయినట్టు కనిపిస్తోంది. అంతకుముందు కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ తీరుతోనూ పవన్ కళ్యాణ్ చాలా అసంతృప్తిగా ఉన్నారన్న వార్తలు వచ్చాయి. ఇక రాజానగర్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న బత్తుల బలరామకృష్ణ అయితే యథేచ్ఛగా చెలరేగిపోతుండడంతో కట్టడి చేయడం పవన్ కళ్యాణ్కి తలకు మించిన భారంగా మారిపోయింది. narsapuram mla బొమ్మిడి నాయకర్ మీద Janasena పార్టీ శ్రేణులే వరుసగా ఫిర్యాదులు చేసే పరిస్థితి వచ్చింది. ఇట్లా ఒక నియోజకవర్గం అని కాకుండా, ఒక జిల్లాలోనే అని కాకుండా Janasena పార్టీ ఎమ్మెల్యేలు అందరి మీద వస్తున్న అవినీతి ఆరోపణలు, అక్రమ దందాలు అన్నీ Janasena పార్టీకి చాలా పెద్ద సమస్యను తెచ్చిపెట్టే వ్యవహారంగా మారుతుంది. తాము మిగిలిన పార్టీలన్నింటికీ భిన్నంగా పరిపాలిస్తాం, తమ ధోరణి అందరికీ విరుద్ధంగా ఉంటుంది అన్నట్టుగా పవన్ కళ్యాణ్ చెప్పుకొచ్చారు. కానీ పవన్ కళ్యాణ్ మాటలు ఎలా ఉన్నా ఆయన పార్టీ నేతలందరూ మాత్రం అడ్డదారులు తొక్కడంలో ఒకరితో ఒకరు పోటీ పడుతున్నట్టు కనిపిస్తుంది. ఆ వివాదాలు రచ్చకెక్కడంతో చాలా పెద్ద సమస్యగా మారుతున్నట్టు స్పష్టమవుతుంది. ఆఖరికి కూటమిలోని ఇతర పార్టీల నేతలే Janasena పార్టీ ఎమ్మెల్యేల దందాలను సహించలేక ఫిర్యాదుల పరంపర వరకు వెళ్తున్నారు. జన సైనికులు కూడా ఈ వ్యవహారాలు తట్టుకోలేక అధిష్టానం ముందు పదే పదే మొరపెట్టుకోవాల్సి వచ్చింది. అయినా ఇప్పటి వరకు ఎవరి విషయంలోనూ పెద్దగా స్పందించని పవన్ కళ్యాణ్ ప్రస్తుతం Sundarapu Vijay Kumar తీరు పట్ల తీవ్ర అసహనాన్ని ప్రదర్శిస్తున్నట్టు తెలుస్తోంది. ఆయన మీద అవసరమైతే చర్యలు తీసుకోవడానికైనా పవన్ కళ్యాణ్ సిద్ధపడేటంత వరకు వెళ్ళొచ్చు అనే అభిప్రాయం వినిపిస్తుంది. Janasena నిజంగా అలాంటి నిర్ణయం తీసుకుంటుందా? అందుకు సిద్ధమవుతుందా? పవన్ కళ్యాణ్ అలాంటి సాహసం చేస్తారా అనే అనుమానాలు చాలామంది నుంచి వ్యక్తమవుతున్నాయి. ఇలా ఎమ్మెల్యేలు మాత్రమే కాదు, నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా పెట్టిన నేతలు కూడా ఎవ్వరూ తగ్గేదేలా అన్నట్టుగా సాగుతున్నారు. పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా మర్రెడ్డి శ్రీనివాస్ అనే నాయకుడిని ఏడాదిన్నర క్రితం నియమిస్తే ఆయన కూడా అడ్డదారులు తొక్కేశారు అనే ఫిర్యాదులు వచ్చాయి. నేరుగా Telugudesam పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న ఎస్వీఎస్ఎన్ వర్మతో చేతులు కలిపి అనేక దందాలు సాగిస్తున్నారు అనే వాదన అధిష్టానం ముందు వినిపించడంతో ఆఖరికి ఆయన్ని ఇప్పుడు పక్కన పెట్టి అనపర్తి నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా మార్చాల్సిన పరిస్థితి వచ్చింది. ఇన్ఛార్జ్ కాబట్టి మార్చగలిగారు. ఎమ్మెల్యే మీద అట్లాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంటుందా అన్నదే ప్రశ్న. అందుకే ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏం చేయాలన్న దాని మీద పాలుపోక ఆచి తూచి అడుగులేసే దిశలో ఉన్నారన్నట్టుగా అంతా అంచనా వేస్తున్నారు. Sundarapu Vijay Kumar లేకుంటే బలరామకృష్ణ, అది కాకుంటే పంతం నానాజీ, ఇలా ఒకరిద్దరు ముగ్గురు నాయకుల పేర్లే కాదు, ఎమ్మెల్యేలు అందరి మీద నేరుగా జన సైనికులే Janasena పార్టీ కార్యాలయానికి వరుసగా ఫిర్యాదులు చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఏమో నిజాయితీపరుడని, నీతివంతమైన నాయకుడని, ఎటువంటి అవినీతికి పాల్పడరని తామంతా కిందనే ప్రచారం చేస్తుంటే ఎమ్మెల్యేలు మాత్రం యథేచ్ఛగా చెలరేగిపోతున్నటువంటి వైనం మీద జన సైనికులు గగ్గోలు పెడుతున్నారు. దీంతో పవన్ కళ్యాణ్కి ఇప్పుడు చాలా పెద్ద సమస్యగా తయారవుతుంది. జన సైనికుల ఫిర్యాదుల్ని పరిగణలో తీసుకుని ఎమ్మెల్యేలను కట్టడి చేయగలరా అన్నది ఆసక్తికర అంశం. ఎమ్మెల్యేలు కట్టడి చేసే పరిస్థితికి వస్తే వాళ్ళు ఎట్లా స్పందిస్తారు అన్నది అంతుపట్టినటువంటి విషయం. దీంతో పవన్ కళ్యాణ్ ఏం చేయాలన్న దాని మీద ఎటు పాలుపోని స్థితిలో ఉన్నారు అనే అభిప్రాయం బలంగా వినిపిస్తోంది. దాంతో జనసేనలో ఇప్పుడు తీవ్రమైనటువంటి అసహనం, కార్యకర్తల నుంచి అనేక రకాల ఫిర్యాదులు, అందుకు తగ్గట్టుగా అధిష్టానం వద్ద ఇప్పుడు పేరుకుపోతున్నటువంటి తీరు చాలా చాలా కీలకమైనటువంటి అంశంగా భావించాల్సి ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ ఎవరిని ఎంపిక చేస్తే, పవన్ కళ్యాణ్ నిర్ణయానికి తగ్గట్టుగా ఎవరిని ఆయా నియోజకవర్గాల్లో అభ్యర్థులుగా బలపరిస్తే వాళ్ళకే కేడర్ అంతా సమిష్టిగా పనిచేసిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు ఆ ఎమ్మెల్యేలందరూ అడ్డం దిడ్డంగా వ్యవహరిస్తుంటే అదుపు చేయలేని నాయకత్వంగా పవన్ కళ్యాణ్ మీద ముద్రపడే ప్రమాదం ఉంటుంది అని జనసేన అధిష్టానంలో కూడా కలవరం కలుగుతోంది. మరి ఇది ఎక్కడి వరకు దారితీస్తుంది, ఎలాంటి పరిణామాలకు కారణమవుతుంది, జనసేనని ఎటు మళ్ళిస్తుంది? ఎందుకంటే జనసేన పార్టీలో కార్యకర్తలంతా స్వచ్ఛందంగా పనిచేసే వాళ్లే, వాళ్ళంతా చాలామంది పదవులు ఆశించి కూడా పనిచేస్తున్నటువంటి వాళ్ళు కాదు. అలాంటి వాళ్ళందరికీ ఇప్పుడు నైరాశ్యంలో ముంచేలా, నిరాశ కలిగించేలా అధినేత ధోరణి, అందుకు తగ్గట్టుగా ఎమ్మెల్యేల వ్యవహార శైలి ఉండడంతో ఆ పార్టీ పరిస్థితి ఎటు మళ్ళుతుందో అనే సందేహాలు చాలా మందిలో కలుగుతున్నాయి.